మున్నూరు కాపు అంతర్జాతీయ సంఘం ఆహ్వానం మేరకు మున్నూరు కాపు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్ల హరిశంకర్ అమెరికా పర్యటనకు వెళ్లి మున్నూరు కాపు గ్లోబల్ సమావేశాలకు హాజరై తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వారిని వినిపించి కరీంనగర్ చేరుకున్న చల్ల హరిశంకర్ దంపతులను నేడు మంకమ్మ తోటలోని మీకోసం కార్యాలయంలో హరిశంకర్ దంపతులను ఘనంగా సన్మానించిన వేములవాడ ఆలయ అర్చకులు మరియు మున్నూరు కాపు సంఘం బాధ్యులు, వారి యొక్క మిత్రులు, వివిధ సంఘాల బాధ్యులు మొదటగా వేద పండితులు ఆశీర్వచనాలు అందించి స్వామివారి శేషవస్త్రాన్ని అందించి ప్రత్యేక ప్రసాదాలను అందజేశారు. అనంతరం మున్నూరు కాపు సంఘం బాధ్యులు శాలువలతో సత్కరించి మిఠాయిని తినిపించారు. ఈ సందర్భంగా చల్లారి శంకర్ మాట్లాడుతూ మున్నూరు కాపులు అంటే కేవలం భారతదేశంలోనే కాకుండా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సేవలందిస్తున్నారని, అమెరికాలో చదువుకునేందుకు వెళ్తున్నటువంటి విద్యార్థులకు గ్లోబల్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో వారికి అన్ని రకాల సౌకర్యాలను సమకూర్చుటలో గ్లోబల్ మున్నూరు కాపు సంఘం ముందు ఉందని వారు పేర్కొన్నారు. అంతర్జాతీయ మున్నూరు కాపు సమావేశంలో పాల్గొని మాట్లాడే అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని వేములవాడ ఆలయ అర్చకులు, మున్నూరు కాపు సంఘం బాధ్యులు చల్లారి శంకర్ మిత్ర బృందం, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ఆధ్వర్యంలో అమెరికా వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో జరిగిన రెండు రోజుల మహాసభ సమావేశాలకు మరే అక్కడి ఆర్గనైజర్ల అధ్యక్షులు పెద్ది వెంకట పెద్ది గారు, ఫౌండర్ చైర్మన్ ప్రవీణ్ పడాల గారు, ఆర్గనైజ్ కన్వీనరు రజనీకాంత్ గారు వారి ఇన్విటేషన్ మేరకు, వారి ఆహ్వానం మేరకు మరి నేను మున్నూరు కాపు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా మా మేడం కరీంనగర్ మాజీ డిప్యూటీ మేయర్గా ఇద్దరిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో జరిగిన అమెరికాలో జరిగిన మున్నూరు కాపు మహాసభలో పాల్గొని దాన్ని విజయవంతంలో మేము కూడా భాగస్వామ్యమైనందుకు ఎంతో సంతోషంగా ఉంది.
గ్లోబల్ అమెరికా పర్యటన విజయవంతం చేసుకొని వచ్చిన సందర్భంగా కరీంనగర్ నగర మున్నూరు కాపు ముద్దు బిడ్డలందరూ మీ సేవ కార్యక్రమానికి వచ్చి ఇవాళ సన్మానం చేయడం జరిగింది. ఆ దంపతులిద్దరికీ మీరు రాబోయే రోజుల్లో మరి ఉన్నతమైన పదవులు చేపట్టాలని, దినదినాభివృద్ధి చెందుతూ మీరు కాపు సంఘానికి ఎన్నో విధంగా పనులు చేసి కాపు అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు రాబోయే రోజుల్లో కరీంనగర్ నగరానికి పెద్ద పెద్ద పెట్టుగా ఉండి నగరాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి స్వరూప హరిశంకర్ల గారికి తెలియజేసుకుంటూ.
మట్టిని పిసికి పది మందికి అన్నం పెట్టే కులం మున్నూరు కాపు కులం. మట్టిలో సైతం బంగారాన్ని పండించే కులం మున్నూరు కాపు కులం. వాషింగ్టన్లోని డీసీలో ఏర్పాటు చేసినటువంటి మహాసభకు కరీంనగర్ జిల్లా నుంచి రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి చల్ల హరిశంకర్ గారు వెళ్ళడం జరిగింది. వాషింగ్టన్లో జరిగినటువంటి మన జిల్లా ఖ్యాతిని పలు దిశలా వ్యాపింపజేసి ఈ యొక్క మన జిల్లా ఖ్యాతిని మన కరీంనగర్లో ఉన్నటువంటి కార్యక్రమాలు అక్కడ వారికి చర్చించి మన యొక్క జిల్లా ఖ్యాతిని పలు దిశలు వ్యాపింపజేసినటువంటి చల్ల హరిశంకర్ గారికి మున్నూరు కాపు సంఘం తరఫున శుభాకాంక్షలు చెప్తా ఉన్నాము. రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మన జిల్లా ఖ్యాతిని పలు దిశలా వ్యాపింపజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.